హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ప్రియసఖి స్టోరీ చెప్పుకోబోయే ముందు ప్రియా నీ దాని స్టోరీ కూడా ఒకసారి చూడండి, మీకు బాగా నచ్చుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-219. ఎందుకు నవ్వుతున్నావు? నీకు గుర్తుందా, నువ్వు పోయినసారి వైజాగ్ వచ్చినప్పుడు నిన్ను కిస్ చేస్తే బండని నా మీదకెత్తావు, అది గుర్తొస్తుంటే పిచ్చి నవ్వొస్తుంది అంటూ గట్టిగా నవ్వేశాడు చేతన్. వీక్షకు కూడా గుర్తొచ్చి నవ్వొస్తున్న కష్టంగా కోపాన్ని దాచుకుంటే చూపించింది. నువ్వు చేసిన పనికి చంపేసేదాన్ని ఉరిమి చూస్తూ అంటుంటే అప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావనే దిగులు ఆ స్టెప్ తీసుకునేలా చేసింది వీక్షు అన్నాడు మరింత ముఖం ముద్దుగా పెట్టి. నువ్వు చూడ్డానికి ఇన్నోసెంట్గా కనబడతావు కానీ నువ్వు మామూలోడివి కాదు, అల్లరోడివిరా. అతని చెంప మీద ఒక స్లాప్ ఇచ్చింది. తగులుతుందే రాక్షసి అన్నాడు. లేకపోతే నా పర్మిషన్ లేకుండా నన్నే కిస్ చేస్తావా అంది కోపంగా. ఇప్పుడు నువ్వు ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోకు, అది ఎప్పుడో జరిగిపోయింది అన్నాడు అతను భయంగా. అయినా నాకు ఇష్టం లేకుండా కిస్ చేస్తే చంపి పడేస్తా, ఆ రోజు గగన్ ఉన్నాడు కాబట్టి బ్రతికిపోయావు అంటూ పళ్ళు నూరుతూ చెప్పింది వీక్ష. ఆమె కోపం ప్రదర్శిస్తుందని అతనికి అర్థమైపోయింది. అబ్బో, ఇప్పుడు ఎవరూ లేరుగా, ఏం చేస్తావో నేను చూస్తా అంటూ టక్కున ఆమె పెదవులు అందుకున్నాడు. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంలో మునిగిపోయింది. ఆమె నడుము సవరిస్తున్న అతని చేతి దాటికి ఆమె కనులు మూసుకుపోయాయి. కోరుకున్న వాడి స్పర్శకి ఆమె శరీరం వింతగా స్పందించసాగింది. ఆమె దేహాన్ని తడుముతున్న అతనికి దగ్గరగా జరిగి ముడుచుకుపోయింది ఆమె. ఆమె మొహమంతా అతని ముద్దుల ముద్రలు పడిపోతున్నాయి. ఆపాలి అనిపించలేదు ఆమెకి. ఆమె మెడవంపులో చేరిన అతని పెదవులు ఆమెలో సరికొత్త రాగాలు పలికిస్తున్నాయి. అతని చొక్కా కాలర్ గట్టిగా పట్టుకుంది. ఆమె గుండెల మీదకి జారిపోతూ, ఆ డాక్టర్ ఎవరో స్ట్రెస్ అని చెప్పాడు కానీ రిలీఫే అంటున్న అతని మాటలకి ఆమె పెదవులు విచ్చుకున్నాయి. నేరుగా ఆమె నడుం మీదకి అతని చేయి చేరగానే గుండె జల్లుమంది ఒక్కసారిగా వీక్షకి. ఇంకా ప్రిపేర్డ్గా లేనట్టు ఆమె శరీరం వణికిపోతోంది. అది అర్థమవుతుంటే నెమ్మదిగా చేతిని నొక్కి పెట్టడంతో ఉలిక్కిపడి కీచుగా అరిచింది వీక్ష. శివంగి సిగ్గుపడుతుంది. అబ్బా, ఎంత బాగుంది ఈ ఫీల్ అని ఆమె కళ్ళల్లోకి చూశాడు చేతన్. ఆమె కనురెప్పలు వాలిపోయాయి. దగ్గరికి లాక్కొని హత్తుకుని, నువ్వు ప్రిపేర్ అయిపో వీక్షు, ఇక దూరం నాకు నచ్చడం లేదు అంటూ కళ్ళు మూసుకున్నాడు. అంది వీక్ష. ఏంటి?
ఇంట్లో అందరూ ఉన్నారు, నాకేంటోలా ఉంది అని చెబుతున్న ఆమె మాటల్లో అర్థం బోధపడింది అతనికి. వైజాగ్ వెళ్లే వరకు కంట్రోల్లో ఉంటా మూతి ముడుచుకుని చెప్పాడు చేతన్. అతని వైపు చూసి నవ్వేసింది. అమ్మాయిలరా చేయకు అంటూ ఇష్టంగా అతని చెంప మీద ముద్దు పెట్టుకుంది. ఇక్కడ అంటూ అతని పెదవులు చూపిస్తుంటే, ఆల్రెడీ ఇప్పటి వరకు అదే చేశావు, ఇక సైలెంట్గా పడుకో అంది చిరుకోపం చూపిస్తూ. మరీ నువ్వు అన్నాడతను. నాకు అనిపించినప్పుడు ఇస్తా పెదవి విరిచి కళ్ళు మూసుకుంది వీక్ష. రాక్షసి సన్నగా గొనుగుతుంటే చిన్నగా నవ్వుకుంది ఆమె. రేపు ఒకసారి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాలి అనుకుంది. అతడు ఇంకా మెడిసిన్స్ యూజ్ చేస్తున్నాడు. మాట్లాడాలి అనుకుని దీర్ఘంగా నిట్టూర్చి చేతన్ వైపు చూసింది వీక్ష. ఎంతో అమాయకంగా కనబడుతోంది అతని ముఖం. గగన్ చేతన్ అన్నదమ్ములైనా ఇద్దరికి ఎంత తేడానో. నిజంగా తను అసలు అనుకోలేదు చేతన్ని పెళ్లి చేసుకుంటుందని. ఎప్పుడు గగన్ తన భర్త అనుకుంది. కానీ తను ఊహించని విధంగా చేతన్ ప్రేమలో పడిపోయింది. నిజంగా గగన్ మీద తనకుంది ఆకర్షణ మాత్రమేనా? సమాధానమైతే తనకి తెలియలేదు. ఎక్కువ ఆలోచించాలని కూడా అనిపించలేదు ఆమెకి. దీవెనకి కాల్ చేశాడు స్వరూప్. ఏంటి? కాల్ లిఫ్ట్ చేయగానే కోపంగా అరిచింది. ఏంటి దీవెన, ఏమైంది? ఆమె కోపానికి అతను విస్తుబోయాడు. ఏం లేదు చెప్పు అంది కోపంగా. అప్పటికే వినయ్ గురించి భయంలో ఉంది. స్వరూప్ పెళ్లి చూపుల విషయంలో కోపంగా ఉంది. అతను కాల్ చేసిన వెంటనే అరవడం మొదలుపెట్టింది. ఇప్పుడు మూడ్ ఆఫ్లో ఉంటున్నావు, మళ్ళీ చేస్తాను అంటున్న అతని మీద విపరీతమైన కోపం వచ్చింది దీవెనకి. అతను కాల్ కట్ చేశాడు. ఒక్కసారిగా షాక్ అయిపోయింది. కోపంగా ఉంటే బుజ్జగించడం మానేసి కాల్ కట్ చేస్తాడేంటి? రేపు కలవని నీ పని చెప్తా, నువ్వింత దద్ది అనుకోలేదు. పళ్ళు నూరుకుంటూ చేతిలో ఉన్న ఫోన్ని నలిపేసింది. ఫలితంగా చేతులు నొప్పులొచ్చాయి పాపం. దీవెన దిగులుగా బజ్జుంది. ఈ డ్రెస్ ఏంటండి? మోకాలికి కాస్త కిందకి మాత్రమే ఉన్న అన్ని నైట్ వేర్స్ని చూసి విసుక్కుంటూ అరుస్తోంది ధరణి. ప్రెగ్నెన్సీలో మూడ్ స్వింగ్స్ ఉంటాయని తెలుసు, కానీ ఇంతలా అని అతను అనుకోలేదు. ఒక్కసారి ఒక్కోలా బిహేవ్ చేస్తుంది ధరణి. ధరణి బిహేవియర్ అతనికి నవ్వు తెప్పిస్తుంటుంది ప్రతిసారి. క్యూట్గా ఉన్నావు అన్నాడు అతను ఆమెనే చూస్తూ.
ఈ పొట్టతో క్యూట్గా ఉన్నానా అని అయోమయంగా ఆశ్చర్యంగా ఆమె అడుగుతుంటే ఎస్ అన్నాడు గగన్ ఆమెని చూస్తూ. ధరణి తెగ సిగ్గుపడిపోయింది ఆ మాటకి. కానీ ఈ డ్రెస్ అంటూ కిందకి లాక్కోవడం స్టార్ట్ చేసింది ధరణి. పిచ్చి వేషాలు వేశావంటే చస్తావు, కంఫర్ట్ ఉందా లేదా చూసుకో, పొట్టా పొడుగా కాదు అని సీరియస్గా అతను చెప్పడంతో కుక్కపిల్లలా బుద్ధిగా తలాడించింది. శాంతి రూమ్ డోర్ కొట్టడంతో ధరణి వెళ్ళి తలుపు తెరవాలి అనుకున్నా ఆ డ్రెస్తో వెళ్ళలేక బెడ్ మీద కూలబడింది. గగన్ వెళ్ళి తలుపు తెరిచాడు. శాంతి లోపలికి వచ్చి కాఫీకి కప్పిచ్చి వెళ్ళిపోయింది. టీపాయ్ మీద పెట్టి సైలెంట్గా వెళ్ళిపోయింది. ట్రేలో ఉన్న మరొక కప్పు చూస్తూ ధరణి, ఈయనైతే రోజు తాగొచ్చు, నాకు మాత్రం పూర్తిగా కట్ చేశాడు. ధరణి ఏడుపు మొహం వేసి నోట్లో వేలు పెట్టుకుని కొరుక్కుంటూ ఆ కప్పు వైపే చూస్తుంది. నీకే అంటూ విండో దగ్గర నిలబడి బయటకు చూస్తూ చెప్పాడు గగన్. ధరణి కళ్ళు మెరిశాయి. క్షణాల్లో దాన్ని పట్టుకుని ఆస్వాదిస్తూ కాఫీ సేవిస్తోంది. ఆమె వైపు చూసి చిన్నగా నవ్వాడు. కాఫీ తాగడంలో మునిగిపోయిన ధరణికి ఆ నవ్వు చూడలేదు. అయినా నాకు సగం కప్పే ఇచ్చారేంటి? ముఖం నల్లగా పెట్టుకుని ఆ కప్ టేబుల్ మీద పెట్టేసింది ధరణి. అదే ఎక్కువ నీకు, మళ్ళీ ఈవినింగ్ ఎలాగో అడుగుతావు అన్నాడు సిప్ చేసి. జడ మొత్తం వదిలేసి ఉంటే పైకి ముడిపెట్టుకుంటూ నెమ్మదిగా లేచి విండో దగ్గరికి వెళ్ళింది ధరణి. ఇవాళ ఎక్కడికి వెళ్ళరా మీరు అని అడుగుతూ కొప్పు పెట్టేసింది. లేదు, వెళ్ళట్లేదు అతను సమాధానమిచ్చాడు. అతని మాటలకి ధరణికి సంతోషం కలిగింది. అతనితో ఉంటే ఎంత బాగుంటుంది, ఊరికే చూస్తూ కూర్చున్నా కూడా సమయం కరిగిపోతుంది, అలా గడిచిపోతుంటుంది, అలా చూస్తూ గడపొచ్చు. అంత సులువుగా తనకి ఎలా దొరికేశాడు? ధరణి గడ్డం పట్టుకుని ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు గగన్. పెద్ద పెద్ద కళ్ళతో అయోమయంగా అతని వైపు చూస్తోంది. ఆమె కణత మీద ఉన్న బొట్టు పిల్ల తీసి ఆమె కనుబొమ్మల మధ్య పెట్టాడు. ధరణి ముఖంలో ఒక్కసారిగా 100 నక్షత్రాల కాంతి ఆ సమయంలో. ఈ మ్యాక్సీలు నా వల్ల కాదండి అంటూ తనను తాను చూసుకుంటూ అతని వైపు చూసింది ధరణి. నెమ్మదిగా ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాక్కున్నాడు. ఆమె బంప్ మీద చేయి వేస్తూ నిమురుతూ, కంఫర్ట్ ముఖ్యమని చెప్పానా లేదా, ఆర్గ్యూ చేయకు చిరాగ్గా అనడంతో మూత తిప్పింది ధరణి. కిటికీ కర్టెన్ మూసివేసిన అతని చేతి వైపు ఒకసారి చూసి అతన్ని చూసింది ధరణి. వెదర్ బాగుంది కదా అంటూ చలిగా ఉన్నట్టు చేతులు ఒకదానితో ఒకటి దిద్దుకుంది. అవును, చాలా కూల్గా ఉంది అంటూ ముందుకు వస్తున్న అతన్ని చూసి రెండు చేతులు అడ్డు పెడుతుంటే ఆమె రెండు చేతులు పైకి పట్టేసుకున్నాడు. మరొక చెయ్యి ఆమె నడుము చుట్టూ చేరింది. ఏం చేస్తున్నారు కంగారుగా ఆమె అంటుంటే అతను సమాధానం ఇవ్వలేదు.
గట్టిగా పట్టుకోండి, కింద పడితే నడ్డి విరుగుతుంది. ఆమె కళ్ళల్లో బెరుకు చూసి ఇడియట్ కసిరాడు గగన్. పెదవులు లోపలికి మడిచి అలకగా చూసింది అతని వైపు. అతడు ఎందుకు తిట్టాడో అర్థం కాలేదు ధరణి చిట్టిబుర్రకి పాపం. Look at me. అతని వాయిస్లో కమాండింగ్కి అతని కళ్ళలోకి చూసింది ధరణి. అతని కళ్ళలో ఏం కనిపిస్తుందో కళ్ళు దించుకుంది తను. ఆమెను ముద్దు పెట్టుకోవడానికి అన్నట్టు అతను ముందుకు వంగగానే అతని మెడ చుట్టూ చేతులు వేసింది. అతడు ఎంత మిస్ అయ్యాడో ఆమె కూడా అంతే మిస్ అయింది అతన్ని. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టి దూరం జరుగుతున్న అతని చొక్కా కాలర్ గట్టిగా పట్టుకుంది. అతని పెదవి చివరన నవ్వు మెరిసింది ఆ క్షణం. ఈసారి అతని ముద్దులో గాఢత పెరిగి ఆమెకు ఊపిరాడకుండా చేసింది. అతని భుజాలు నొక్కి పట్టుకుంది. ఆమె కింద పెదవిని పట్టి ఊపిరి తీసుకునేలా గ్యాప్ ఇచ్చాడు. భారంగా ఊపిరి తీసుకుంటూ కళ్ళు ఎత్తి చూసింది. చిరుకోపంగా చూస్తున్నాయి ఆ కళ్ళు. అతని కన్నింగ్ చూపులకి ఉలిక్కిపడింది. ఆమె కింద పెదవి అతని దాటికి బలైంది. ఒక్కసారిగా కీచుమంటూ అరిచి అతన్ని నెట్టింది. మీరేంటి ఇలా తయారయ్యారు? పెదవి తడుముకోగానే ఉప్పగా తగిలి కళ్ళు తిరిగినంత పనైంది ధరణికి. ఏడుపు మొహం వేసి చూసింది. కిస్ చేస్తే బ్లడ్ రావాలా? సోకండాలు పెట్టడం స్టార్ట్ చేసింది ధరణి. ఆమెను సరిగ్గా నిలబెట్టుకుని ఆమె బుగ్గలు రెండు వత్తి పట్టుకున్నాడు సున్నితంగా. చైల్డిష్ బిహేవియర్ పోలేదు నీకు, మ్యారేజ్ అయ్యి 2 years అవుతుంది పళ్ళు నూరుతూ చెప్పాడతను. చైల్డిష్ బిహేవియర్ అనిపించేలా తనేం చేసిందో అర్థం కాలేదు ధరణికి. అతని జిహ్వస్పర్శ ఆమె పెదవిని తాకగానే ఒక్కసారిగా ఆమె శరీరం చల్లుమంది. ఆమె కనులు పరవశంతో మూసుకుపోయాయి. అతని ఛాతీని తడుముతున్నాయి ఆమె చేతులు. అతను నెమ్మదిగా తల వెనక్కి జరిపి, ఇలా చేశావంటే కష్టమవుతుంది జాగ్రత్త అంటూ ఆమె చేతుల వంక చూస్తూ ఉండడంతో కళ్ళు తెరిచి టక్కున చేతులు వెనక్కి లాక్కుంది ధరణి. అతని స్పర్శ తగిలితే చాలు తను అతని ఆధీనంలోకి వెళ్ళిపోతుంది ప్రతిసారీ ఇంతే. అందుకే ఆడుకుంటాడు తనని. అతని పెదవి చివర నవ్వు మరోసారి మెరిసింది ఆమె ప్రవర్తనకి. మీ వల్లే చెప్పి అతని నుంచి విడిపించుకుని సెల్ ఫోన్ ముఖానికి అడ్డుపెట్టుకుని కూర్చుంది ధరణి. అతను ల్యాప్టాప్ తీసుకుని ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె మనసంతా అతని మీదే లగ్నమైపోయింది. పని చేసుకుంటున్న అతన్ని చూస్తూ కాలం గడిపేసింది ధరణి.
పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తుంటే ధరణి చెంప మీద చిన్నగా కొట్టుకుంది. తన పొట్ట తడుముకుంటూ ఇంకా 3 నెలలు అని లెక్క పెట్టుకోసాగింది ఆమె. నడుము నొప్పిగా అనిపిస్తుంటే వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది ధరణి. కాసేపట్లో నిద్ర పట్టేసింది ఆమెకి. మధ్యలో ధరణి వైపు ఒకసారి చూశాడు. పొట్ట మీద చేయి వేసుకుని జాగ్రత్తగా ఒకవైపు ఒత్తికిల్లి ఉంది. నిద్రలో కూడా ఎంత జాగ్రత్తగా అనిపించిందో అతనికి. ముందుకు వంగి ఆమె తల మీద ముద్దు పెట్టేసుకున్నాడు అతను అప్రయత్నంగా. విజిటింగ్ కార్డ్ పట్టుకొని స్వరూప్ ఆఫీస్కి వెళ్ళింది దీవెన. ఆ విజిటింగ్ కార్డ్ పేరుకు మాత్రమే, అతనేం చేస్తాడో ముందే తెలుసుకుంది తను. దీవెనని రిసెప్షన్ దగ్గర ఆపేశారు. మీ సార్ నా ఫ్రెండ్, ఆయన్ని కలవాలి, రిసెప్షనిస్ట్ని అడిగింది దీవెన. అపాయింట్మెంట్ ఉందా మేడం అంది ఆమె. లేదు అన్నట్టు తలాడించింది దీవెన. కుదరదు మేడం, అపాయింట్మెంట్ లేకుండా పంపించడం కుదరదు, మీరు తర్వాత రండి అంటున్న రిసెప్షనిస్ట్ని చంపేసేలా చూసింది దీవెన. సరే, నేను వెళ్ళడం కుదరదు, మీ సార్కి నేను తెలుసో లేదో అడగండి, తన క్లోజ్ ఫ్రెండ్ని అంది దీవెన. సార్ ఇంపార్టెంట్ వర్క్లో ఉన్నారు మేడం, మీరు కూర్చోండి ఆమె చెప్పడంతో దీవెన కోపంగా కూర్చుంది అక్కడే. రిసెప్షనిస్ట్ పక్కకి వెళ్ళినప్పుడు గబుక్కున లిఫ్ట్ వైపుకి పరిగెత్తింది దీవెన. కాసేపటికి వచ్చిన రిసెప్షనిస్ట్ దీవెన కనిపించకపోవడంతో వెళ్ళిపోయిందిలే అనుకుంది. కానీ మన దీవెన కన్నింగ్ పాప అని తెలియదు కదా. స్వరూప్ క్యాబిన్ వెతుక్కుంది, ఎక్కడో తెలియలేదు. వర్కర్స్ ఉన్న ఫ్లోర్ వైపు కాకుండా టాప్ ఫ్లోర్కి వెళ్ళిపోయింది దీవెన. ఇంతకీ స్వరూప్ని కనిపెడుతుందా లేదా? ఈ కథ కొనసాగుతుంది. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేసి మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే ఈ చిట్టి రచయిత్రిని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Tata.